ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు శ్రమిస్తున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రజలెంతో విశ్వాసంతో ఓట్లేసి తెదేపాను గెలిపించారని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నానని వివరించారు. నెల్లూరు జిల్లాకు చెందిన ఆనం సోదరులు తెదేపాలో చేరిన సందర్భంగా విజయవాడలో జరిగిన బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు. కాంగ్రెస్ దుర్మార్గమైన ఆలోచనతో ఓట్లు, సీట్ల కోసం ఇష్టానుసారంగా విభజన చేసిందని ఆరోపించారు. రాష్ట్రాన్ని విభజించి అన్యాయం చేసిన వాళ్లు సిగ్గుపడేలా అభివృద్ధి చేసి చూపెడతానని విశ్వాసం వ్యక్తం చేశారు.
మనస్ఫూర్తిగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే ఈరోజు ఇప్పుడిప్పుడే మనం నిలదొక్కుంటున్నాం. అలాంటి సందర్భంలో మేము కూడా సంఘీభావంగా ఉంటాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మేము కూడా మీతో కలిసి నడుస్తామని ముందుకు వచ్చినటువంటి ఆనం బ్రదర్స్ని మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక దుర్మార్గమైన ఆలోచన, సీట్ల కోసం ఓట్ల కోసం ఆ రోజు ఇష్టానుసారంగా చేశారు. కాంగ్రెస్ పార్టీకి లాభం రాలేదు. రెండు పక్కల చతికిల పడ్డారు, దేశంలో కూడా భ్రష్టు పడ్డారు. కనీసం రాజధాని నిర్ణయం కూడా చేయలేదు. ఎక్కడికక్కడ భేదాభిప్రాయాలు సృష్టించాలని ప్రయత్నం చేశారు. అలాంటి సమయంలో ఆ రోజు ప్రజానీకం విజ్ఞతతో ఆలోచించి నన్ను ఆశీర్వదించారు. పోయిన సంవత్సరం నిప్పువాగు దగ్గర రిపేర్లుంటే రిపేర్లు కూడా చేపించి మొత్తం సోమశిల మన శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొచ్చి సోమశిలకు వదిలిపెట్టి పోయిన సంవత్సరం ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. ఈ సంవత్సరం కాలువ కావలి కాలువ కానీ అదే మరి మిగిలినట్టన్నీ కూడా తెలుగు గంగకి ఏదైతే పర్మిషన్ రావాలనో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెప్పించాం. మొన్నే సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరంలో పూర్తి చేయాలని ఒక ప్రణాళిక పెట్టుకొని ముందుకు పోతున్నాం. అదే మరిగా భవిష్యత్తులో ఒకటి ఆలోచించాను, ఏదైతే వర్షపు నీరున్నాయో దీన్ని భూగర్భ జలాలుగా మార్చుకోవాలి. నేను ఒకటి హామీ ఇస్తున్నాను, ఈరోజు మళ్ళీ ఆలోచిస్తున్నాం. గోదావరి నీళ్లు కృష్ణాకు వచ్చాయి. కృష్ణా నది నుంచి పెన్నా నదికి అనుసంధానం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. సోమశిలకు నీళ్లు తీసుకొస్తాం, సంగం బ్యారేజ్ కూడా నీళ్లు తీసుకొస్తాం. తర్వాత కరెక్ట్గా పదహైదు రోజుల్లో కరెంటు కొరత లేకుండా చేశాం. ఈరోజు మిగులు కరెంటు సాధించిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కిందని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక ఆలోచన తీసుకొచ్చాను, ఎల్ఈడి బల్బుల ఆలోచన. ప్రభుత్వానికి ఒక్క పైసా పెట్టుబడి లేదు, కరెంటు పెద్ద ఎత్తున ఆదా అవుతా ఉంది.
ఈ సంవత్సరం ఇంకొక ఆలోచన తీసుకున్నాం. వ్యవసాయ అగ్రికల్చరల్ ఇవి ఉన్నాయి, పంప్ సెట్లు ఉన్నాయి. పదహైదు లక్షలు ఉన్నాయి మన రాష్ట్రంలో. పన్నెండు లక్షల పంప్ సెట్లు కరెంట్ ఎక్కువగా తీసుకుంటున్నాయి. దీనికి కూడా ఇప్పుడుండే పంప్ సెట్లన్నీ మీరందరూ ఒక్క పైసా కట్టే పని లేకుండా కొత్తవి తీసుకొస్తాం. అవన్నీ కూడా ప్రభుత్వ ఖర్చుతో, ప్రైవేటు వ్యక్తుల సహకారంతో మీ పంప్ సెట్లన్నీ మారుస్తాం.